ఇక్కడ నారాయణ వాటర్కి ఇంప్లిమెంట్ చేద్దాం సార్. ఇంజక్షన్ పైప్ లైన్ వేస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చేసి సజ్జనారు పైప్ లైన్ వేస్తున్నారు. వాళ్ళు తీసుకున్నారు కదా.
రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నేను కంటిన్యూ రివ్యూ తీసుకుంటాను. ఎవరితో మీతో కాదు, వాళ్ళతో వాళ్ళతో ఎమ్మడి పడి చేపించుకునేబట్టే ఇంత పని జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఉదయం ఆరు గంటలకు లేచి ఫోన్లు కొట్టాల్సిందే, పది గంటలకు కొట్టాల్సిందే, పన్నెండు గంటలకు కొట్టాల్సిందే. వాళ్ళ కంటిన్యూగా మనం ఎమ్మడి పడితేనే ఆడ బోర్ ఆడుతుంది, మోటార్లు ఆడుతాయి, నీళ్ళు వస్తాయి. మనం ఏమాత్రం నెగ్లెక్ట్కున్నా కూడా అది జరిగే పని కాదు చూడండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము మీకు అందరికీ మీ మీకైతే మీకు ఆఫీసర్లకు తెలిసింటుంది, ఇంకా ఇక్కడ మన కౌన్సిలర్లకు కూడా కొందరికి తెలుసు. అది కనెక్షనే మనము ఆ రోజు నీళ్లు లేవు అని చెప్పేసి మన పల్లెలకు పోయే కనెక్షన్ను మనం పైపుకు తీసుకున్నాం. వాస్తవానికి వాళ్ళకు కూడా ఏం చెప్పినాం, మనకు మా టెండర్లు అయిపోతే కనుక మన దాంట్లో పైప్ లైన్ వేసుకుంటామని చెప్పి తీసుకున్నాం. ఆ టైం కూడా అయిపోయింది, ఆ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ పని చేయడానికే సిద్ధంగా ఉంటారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసే మనం తీసుకున్నాం ఆ రోజు, లేదు ఊర్లో నీళ్ళు లేవని చెప్పేసి. ఇప్పుడు పల్లెల కనెక్షన్లు అయిపోతే కనుక మనకు నీళ్లు టౌన్కి ఇబ్బంది అవుతుంది. లేదా మనం మనకు సపరేట్గా లైన్ ఇచ్చినారన్నా లైన్ లాగాల ఎమ్మడిపడి, అదన్నా చూడండి. మీరైతే కంటిన్యూగా ఎవరుంటారో, ఏ ఆఫీసర్ ఉంటాడో కంటిన్యూగా నాలుగు గంటలకు ఒకసారి వాళ్ళకు ఖచ్చితంగా నాలుగు గంటలకు ఒకసారి రివ్యూ తీసుకోకుంటే వాళ్ళు నెగ్లెక్ట్గా ఉంటారు. ఎందుకంటే టౌన్.